మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నువ్వు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. శోధనలు నువ్వు జయించగలగాలంటే ప్రార్థన నీ ఆయుధం. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట. నువ్వు దేవునితో మాట్లాడటం, దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవటం, ఈ లోక మాటలు కాకుండా దేవునితో నువ్వు గడిపే కొద్దీ నీకున్న శోధనను దేవుడు తీసివేస్తాడు. ఏం చేస్తాడు?
తీసి
తీసివేస్తాడు. ఎందుకంటే ఇక్కడ వాక్యములోనే దేవుడే సూటిగా తన శిష్యులను అడుగుతున్న మాట. ఆయన గెత్సెమనే తోటలోకి వెళ్ళి దేవుని యందు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయన ప్రార్థన చేస్తూ శిష్యులను ఇక్కడ ఉండి నా ప్రార్థన చేయండి అన్నప్పుడు వారు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. ఏం చేస్తున్నారు అక్కడ? నిద్రించి చూ చూచి దేవుడు ఏం చేశాడు?
నిద్రపోతున్నారు.
మీరు శోధనలోకి వెళ్లకుండా ఉండాలంటే ప్రార్థన చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తే వీళ్ళు ఏం చేశారు? దేవుని మాట వినలేదు.
నిద్రపోతున్నారు.
దేవుని మాట వినకపోవటం ద్వారా వీళ్ళు ఏం చేశారంటే శోధనలోకి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు?
శోధలో.
శోధనకు వెళ్ళారు. అందుకే యేసు ప్రభు వారిని పట్టుకున్నప్పుడు వీళ్ళందరూ గొర్రెల్లాగా చెదిరి పారిపోయారు. ఎక్కడ పారిపోయారు? పారిపోయారు. యేసు ప్రభు వారిని పట్టుకుంటే వారిని జయించలేక సాతాను సమూహం వచ్చి దేవుణ్ణి పట్టుకుంటే ఆయన ఆయన పిడిగుద్దులు గుద్దుతూ ఉంటే పారిపోయారు. అందరూ పారిపోయారు. ఎందుకు పారిపోయారు అంటే భయపడ్డారు. ఎవరికి భయపడ్డారు? అక్కడున్న మనుషులకు భయపడ్డారు, అక్కడున్న అధికారులకు భయపడ్డారు. ఈరోజు నువ్వు దేనికి భయపడుతున్నావో నాకు తెలియదు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడుతున్నావంటే కా మనుషులు చూసి భయపడుతున్నావంటే, సైతాను శోధనలకు నువ్వు భయపడుతున్నావంటే నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు, పారిపోయావు. ఈరోజు నువ్వు పారిపోతున్నావు, ఎక్కడ చూసినా పారిపోతున్నావు. దేవుడు పిలుస్తూ ఉన్నా ఆయన చేయి విరిచి పరిగెత్తేస్తున్నావు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఏంటంటే, నిద్రించుచున్నావు అంటే ప్రార్థన చేయని వాడిగా ఉన్నావు. అందుకే నువ్వు దేవునికి దూరంగా ఉండిపోయావు. దేవునికి నువ్వు దూరంగా ఉండిపోవడం ద్వారా లోకములో ఉన్న వాటినన్నిటినీ నీ హృదయంలో చేర్చుకుంటున్నావు. లోకములో ఉన్న ఆలోచనలు నీ హృదయంలో చేర్చుకుంటున్నావు. ఇక్కడ దేవునికి ఇవ్వాల్సిన చోటును ఇవ్వకుండా లోక ఆచారాలు నీలో చేర్చుకుంటున్నావు. లోకములో ఉన్న ఆచారాలన్నీ నీలోకి వచ్చేస్తున్నాయి. లోకములో దేవునికి ఇష్టం లేని పనులన్నీ నీలోకి వచ్చేస్తున్నాయి. కారణం, నువ్వు పారిపోతున్నావు, దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయావు. అందుకే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నన్ను విడిచి వెళ్లకుండా నన్ను హత్తుకో అంటున్నాడు.
ఈ రోజున ఎవరైనా వాక్యము చెప్తుంటే విసుగుదల వచ్చేస్తుంది. ప్రార్థన ఒక గంట దేవుడితో గడప గడపమంటే గడపలేని పరిస్థితి. కారణం పారిపోతున్నావు, పారిపోతున్నావు. ఎవరిని చూసి? మనుషులు చూసి పారిపోతున్నావు. ఇక్కడ ఏం చేశారు శిష్యులు? అక్కడున్న అధికారులు, అక్కడున్న భటులను, అక్కడున్న పరిసయ్యులను చూసి పారిపోయారు తప్ప ఏ మాత్రం అయ్యో నా యేసయ్యని పట్టుకున్నారని వాళ్ళు ముందుకు రాలేకపోయారు. కారణం భయం, భయపడుతున్నారు. నువ్వు లోకం చూసి భయపడితే నువ్వు దేవునికి భయపడినట్టు కాదు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో అందరితో ఒకటే మాట చెప్తున్నాడు. ఒకే మాట, దేవుని మాట ఒక్కటే, నువ్వు ప్రార్థనలు చేయాల్సిందే. ఈ రోజున ప్రార్థన చేయడం అంటే విసుగుదల వచ్చేస్తుంది. ఒక గంట దేవుడితో గడపలేకపోతున్నావు. అందుకే నువ్వేమైపోతున్నావు? శోధనలోకి వెళ్ళిపోతున్నావు, బహు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. దేవుని వాక్యం నీ హృదయంలో ఉండట్లేదు. కారణం పై పైన పై పైన పై పైన. ఇప్పుడు ఇక్కడ పన్నెండు మంది శిష్యులు అన్నారు యేసు ప్రభు వారితో, నేను నీవు చనిపోతే నీతో పాటు వచ్చేస్తానయ్యా, చెరసాలకైనా ఎక్కడికైనా నేను వచ్చేస్తానయ్యా అన్న వారు ఏమైపోయారు? పేతురు గారు ఏమన్నారు? మూడు సార్లు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదని అబద్ధమాడాడు. పేతురు నొక్కు వాడ, నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావు కనుక ప్రభు నీ కోసం నా ప్రాణాలు ఇచ్చేస్తా, నువ్వు చెరసాలకు వెళ్ళిపోతే, ఇందాక కూడా బ్రదర్ గారు చెప్పారు, నీకు అలాంటి జరగకూడదు, నీవు నేను తోడుంటాను అది ఇదని ప్రగల్భాలు పలికారు. అంటే డంబాలు పలికాడు. డంబము పలికేవాడు ఏమాత్రం నిలబడ్డు. అందుకే జీవపు డంబం దేవునికి ఇష్టం లేదు. ఈరోజు డంబాలు పలుకుతూ ఉంటారు, యేసయ్య కోసం అది చేసేస్తా ఇది చేసేస్తా, చేయట్లా. దేవుడు చెప్పిన మాటే వింటలేదు, ఇంకా నువ్వేం చేయగలుగుతావు? దేవుడు వద్దన్న పనే చేస్తున్నావు, ఇక దేవుడు నేను దేవుడి కోసం అది చేస్తా, ఏం చేయగలుగుతావు నువ్వు? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎవరెవరైతే ఈ వాక్యం వింటున్నారో మీ అందరితో దేవుడు ఒకటే మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? మొరపెడుతున్నావా దేవునికి? ఎంతసేపు? ఒక ఐదు నిమిషాల, ఒక పది నిమిషాలు. నువ్వు శోధనలో ప్రవేశించు. అందుకే దేవుడు ఇక్కడ ఒక ట్రిక్ పెట్టాడు. ఏం పెట్టాడు? ఒక విధానం పెట్టాడు. ఏమంటున్నాడంటే ఒక గడి అయినా, ఏమంటున్నాడు?
ఒక గడి అయినా
ఒక గడి అయినా మేల్కొనలేరా? ఒక గడి అయినా ప్రార్థన చేయలేరా? దేవుడికి ఒక గంట కేటాయిస్తే నీ శోధనలు పోతాయి. దేవుడు ఈరోజు వాక్యం ద్వారా ఇదే చెప్తున్నాడు నీకు.
నువ్వు ఒక గంట దేవుడితో గడపలేకపోతున్నావు కాబట్టి నువ్వు పాపంలో జీవిస్తున్నావు. నువ్వు గంట దేవుడితో గడపలేకపోతున్నావు అంటే నీ కుటుంబం పాడైపోతుంది. నువ్వు దేవుడితో ఉండాల్సింది పోయి సైతానుతో ఉంటున్నావు, సైతాను సావాసాలతో ఉంటున్నావు. ఒక్క రోజు రోజు ఇరవై నాలుగు గంటలు నిన్ను కాపాడుతున్నాడు దేవుడు. ఉదయాన్నే నువ్వు వెళ్ళే ప్రయాణంలో కాపాడుతున్నాడు. ఎన్నో మంది న్యూస్లో చూస్తున్నారు, యాక్సిడెంట్లో చచ్చిపోతున్నారు. అయినా నిన్ను క్షేమంగా తీసుకొస్తున్నాడు. ఒక్క గంట దేవుడికి ఇవ్వలేవా? ఒక్క గడి ఇవ్వలేవా? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, మెలకువ కలిగి ఒక గంట ప్రార్థన చేయలేవా? ఒక గంట దేవుడికి ఇవ్వలేకపోతున్నావు. ఏలియా నలభై ఐదు నిమిషాల్లో నలభై ఐదు నిమిషాల్లోనే ప్రార్థన చేయగా ఆకాశం నుండి ఏం కురవబడింది? కర్మేలు పర్వతం దగ్గర అగ్ని కురవబడింది. ఏలియాని అన్నాడు, ఏలియా ఒక సవాలు విసిరాడు అక్కడ. నా దేవుడు గొప్పవాడు, నీ దేవుడు గొప్పవాడు అంటున్నారు కదా, నేను ఒక ఎద్దును ఒక గాడి ఏదో ఒకటి తీసుకొస్తా, ఒక మాంసాన్ని తీసుకొస్తా, నీవు కూడా ఒక మాంసాన్ని తీసుకురా, బలి తీసుకురండి. ఆ ఆ రోజంతా మీరు ఏం చేస్తారంటే దానికి మంట పెట్టకుండా ఆటోమేటిక్గా అదే దహించబడాలి. ఏమైపోవాలి?
దహించబడాలి.
నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు రాత్రి పగలు దేవా వాళ్ళ దేవుళ్ళు మొక్కుకుంటూ దేవా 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 అని కన్నీరు కారుస్తూ ప్రార్థనలు చేస్తూ గుండెలంతా బాదుకుంటూ రక్తం చిందించిన ఎవరి వల్ల కాల. గంటల తరబడి ప్రార్థన చేశారు, అది మండట్లేదు. ఏమంటున్నా? మండట్లేదు, అసలు మంటే రావట్లేదు. అంటే ఆ ఏమి కురవట్లే. ఆకాశం నుండి అగ్ని దిగాలంటే అది దేవుని వల్లనే సాధ్యమైంది. అప్పుడు ఏలీ అన్నాడు, మీ దేవుడు ఒకవేళ నిద్రపోతున్నాడేమో, ఒకవేళ ఎక్కడికే వెళ్ళిపోయాడేమో, గట్టిగా పిలవండి, గట్టిగా పిలవండి అని వాళ్ళందరినీ నవ్వుతూ చేస్తున్నాడు. అప్పుడు ఏలి ఏలియా అంట మాటలకి వాళ్ళు ఇంకా ఎక్కువ రెచ్చిపోతున్నారు, రక్తాలు కారిపోతున్నాయి కూడా అయ్యి వినిపించుకోలేదు. అప్పుడు ఏలియా వంతు వచ్చింది. ఏం చేశాడు ఏలియా? ఏలియా వంతు రాగానే ఏం చేశాడు అంటే రాళ్ళను పేర్చాడు. ఒక్కొక్క రాళ్ళను పేర్చి అందులో ఆ రాళ్ళని మట్టునంతా నింపేశాడు. ఏంటిది? నీళ్లతో నింపాడు. నీళ్లతో నింపి దాని మీద కట్టెలు పేర్చి దహన బలికి పెట్టాడు. నీళ్లు మండుతాయా? నీళ్ళలో కట్టెలు పెడితే మండుతాయా? కానీ దే ఒక్కటే ఒక్క నలభై ఐదు నిమిషాలు ప్రార్థన చేశాడు. ఎన్ని నిమిషాలు? నలభై ఐదు నిమిషాలు ప్రార్థన చేయగా, ఒక మనిషి ప్రార్థన చేయగా ఆకాశము నుండి ఏం కురవబడింది? అగ్ని వచ్చి దహించి వేసింది మొత్తాన్ని. ఆ నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు కూడా అందులో చచ్చిపోయారు. అంత వేగమైన మంట ఆకాశం నుండి దిగి వచ్చింది.
అది మన దేవుడు గొప్పతనం. నలభై ఐదు నిమిషాల్లోనే ఆకాశం నుండి అగ్నిని కురిపించిన దేవుడు ఒక్క గంట కేటాయిస్తే నీ జీవితాన్ని మార్చేస్తాడు, నీ పరిస్థితిని మారుస్తాడు. నీ హృదయం నాది పాడైపోయింది, నేను పాపంలో జీవిస్తున్నా, పాపంలో నువ్వు దేవుని సన్నిధానంలో ఒక గంట నీ పాపాన్ని ఒప్పుకొని అయ్యా నన్ను విడిచిపెట్టే శక్తిని అయ్యా అని నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితాన్ని మార్చేస్తాడు, నీలో ఉన్న ఆచారాలను మార్చేస్తాడు, నీ హృదయం దేవుని వైపు తిప్పేస్తాడు. ఒక్క గంట నువ్వు శోధనలో పడుతున్నావంటే కారణము సైతానికి చోటిస్తున్నావంటే కారణము నువ్వు దేవుడికి దూరంగా ఉన్నావు, మెలకువ కలిగి ప్రార్థన చేయట్లేదు. నీ కుటుంబం పాడైపోతుంది, నీ భర్త పాడైపోతున్నాడు, నీ పిల్లలు పాడైపోతున్నాడు, చూస్తూ మౌనంగా ఉన్నావంతే. దేవుడే మారుస్తాడులే, దేవుడే మారుస్తాడులే. దేవుడు మారుస్తాడు. ఎప్పుడు? నీవు ఎంతైతే ప్రయాసపడుతున్నావో, దేవుని పాదాల దగ్గర ఎంతైతే కన్నీరు కారుస్తున్నావో అప్పుడు నీ బ్రతుకు దేవుడు మార్చేస్తాడు. ఊహించే వాటికంటే అత్యధికంగా చేసేస్తాడు. ఈరోజు జీవన్ బ్రదర్ గారు చెప్పింది అదే, నువ్వు దేవుని సముఖంలో ఉండాల, పేతురులాగా ఉండకూడదు. పేతురు అంటున్నాడు పై పైనే, లోపల సాతాను స్వభావం ఉంటే ఏమంటున్నాడు? నువ్వు సిలువ ఎక్కకూడదయ్యా, నువ్వు సిలువ ఎక్కి చచ్చిపోకూడదు. ఆయన ఈ లోకానికి వచ్చిందే మన పాపాలు మోయటానికి. కానీ సాతాను ఏం చేస్తున్నాడు పేతురులో? సాతాను పేతురులో ఏం చేస్తున్నాడు? ప్రేరేపిస్తున్నాడు. ఏసైనా పని చేయనివ్వకు, ఏసైనా పని చేయనివ్వకు. ఈరోజు నువ్వు దేని ప్రేరేపణలో ఉన్నావో నీ హృదయాన్ని గ్రహించుకో. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు చెప్తుంది ఒక్కటే, నీ బ్రతుకును మార్చేది ఒక్క గంట ప్రార్థన. గుర్తుపెట్టుకో. దేవుడితో ఉదయాన్న ఒక గంట, రాత్రి ఒక గంట నువ్వు కేటాయించి చూడు, నీ పరిస్థితి నెల రోజుల్లో మారిపోద్ది యేసు నామమున. నువ్వు చే పాపం చేయాలన్నా భయపడిపోతావు. ఈరోజు ఒక గంట కేటాయించట్లేదు కాబట్టి పాపం విస్తరించిపోతుంది, నీ మనసులో చొచ్చుకుపోతుంది. దేవుడే నొక్కి వక్కాడించి చెప్పాడు పేతురుగా తన పిల్లలకు. తన పిల్లలకి ఏమని చెప్పాడు? ఇదిగో మాట, ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించు చూచి ఒక్క గడియైనా నాతో మేల్కొని ప్రార్థన చేయండి అన్నాడు.
మేలుకొన చేయండి.
వాళ్ళు ఏమంటున్నారు? అయ్యా మాకు నిద్ర వచ్చేస్తుంది. ఇక్కడ అది కూడా ఉంది, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం కానీ పేతురు చెప్పి మరలా రెండో మారి వెళ్ళి, తండ్రి నేను దీన్ని తాగితే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించాడు. ఎందుకు ప్రార్థించాడు దేవుడు?
తన శిష్యులైనా మారితే దేవుని రాజ్యాన్ని కట్టుతారేమో అని అనుకున్నాడు. కానీ వాళ్ళ వల్ల కాట్ల.
వాళ్ళ
ఎందుకు? వారి ప్రార్థన చేయట్లా. దేవుడు ఒక్కసారి చెప్పాడు, చేయలే. మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత అయినా మళ్ళీ మారారా? చేయలే, మళ్ళీ చేయలే. నిద్రను అంటే దేన్ని ఆహ్వానించారు?
నిద్ర.
నిద్రకు చోటిచ్చారు. కానీ దేవుడితో, దేవుడు నాతో చెప్పాడులే, దేవుడు నాతో మాట్లాడాడులే, నేను ఎలాగైనా నా తండ్రి నాకు చెప్తున్నాడంటే నేను శోధనలోకి వెళ్లకుండా ఉండాలని ప్రార్థన చేయాలనే మనసు రాలా. రానివ్వడు సాతాను. ఎందుకంటే దూరం అయిపోయారు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినంత మాత్రాన సరిపోదు. దేవునికి దగ్గరగా ఉండాలంటే దేవుని చెప్పినట్లుగా నువ్వు వినాలి, విని ఆ ప్రకారం జీవించాలి. ఇప్పుడు బ్రదర్ గారు చెప్పారు, ఆయన ఏం చెప్పాడు? ఒకటే చెప్పాడు, నేను ఒక ట్రైబ్ ఏరియాకి వెళ్ళాను, అక్కడ భయంకరమైన పరిస్థితి. అయినా ఎందుకు వెళ్ళాడు ఆయన? కారణం ఎందుకు వెళ్ళాడు? దేవుడు చెప్పాడు కాబట్టి. దేవుడు చెప్పాడు కాబట్టి వెళ్ళాడు, కానీ ఊరికినే వెళ్ళాడా? దేవుడు అనుమతి ప్రకారమే వెళ్ళాడు కాబట్టి ఈ రోజున అక్కడికి వెళ్ళి సాక్ష్యం చెప్తున్నాడు వాళ్ళ పరిస్థితి ఎలాగుందని. వాళ్ళ పరిస్థితులు మనం మరొకసారి వెళ్ళి అక్కడ ఉన్న స్థలమును దర్శించాలని అంటున్నాడు. అంటే ఆ మాట ఎందుకు అంటున్నాడు?
దేవుడు చెప్పేస్తున్నాడు.
దేవుడు ఆయన నోటి ద్వారా చెప్తున్నాడు. అంటే మనం వెళ్ళాలా లేదా అన్నదే ఆలోచించుకుంటున్నాము, కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు. ఇలాంటి ఎన్నో ట్రై ప్రాంతాలు ఉన్నాయి, మనం వెళ్ళని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. అక్కడ నువ్వు ఎల్లపైన కనీసం ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయాలి. దేవుడి సన్నిధానంలో కన్నీరు కార్చాలి. వారికి ఉన్న ప్రమాదాలు ఏమీ కలగకుండా వారి కొరకు కన్నీరు కార్చేవారుగా ఉండాలి. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నువ్వు శోధనలు పడుతున్నావు అంటే కారణం నువ్వే. నీ కుటుంబం ఇలా పాడైపోతుంది, నా తండ్రి తా నా భర్త తాగుతున్నాడు అంటే కారణం నువ్వే. దేవుడు నీతో అనుక్షణం నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, వాక్యాన్ని వింటున్నావు, అన్నీ వింటున్నావు. ఒక్క గంట దేవుడికి కేటాయించలేకపోతున్నావు. మనుషులకైతే గంటల తరబడి కేటాయిస్తున్నావు, చుట్టాలకైతే దే దేవుడి కంటే ఎక్కువగా కేటాయిస్తున్నావు, ఫంక్షన్లు అంటే అబ్బో ముందుగానే బయలుదేరుతున్నావు. దేవుని విషయంలో మాత్రం ముందుకు సాగలేకపోతున్నావు. అంటే నువ్వు ఎక్కడున్నావు? దూరంగా ఉన్నావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నువ్వు దూరంగా ఉండి